ఇప్పుడు మరొక ముఖ్యమైన సమస్య eyesight, అంటే కంటి చూపు సమస్య. దీని మీద మనం ఈ Acupuncture ప్రకారం ఏమైనా పరిష్కారాలు ఉన్నాయా, ఈ సమస్య ఎందుకు సర్వత్రా ఈ మధ్య పెరుగుతున్నది అనే అంశాల గురించి బ్రీఫ్గా చూద్దాం. ఇప్పుడు మీరు ఒక తరగతి గదికి వెళ్ళి చూడండి, క్లాస్ రూమ్కి, ఏ స్కూల్ అయినా సరే, దాంట్లో పిల్లల్ని గమనించండి. నైంటీ పర్సెంట్ పిల్లలకి కళ్ళద్దాలు కనిపిస్తాయి మనకు. నా చిన్నప్పుడు ఒక నలభై యాభై ఏళ్ళ కింద క్లాస్ రూమ్లో ఏ ఒకరికో ఇద్దరికో మాత్రమే అద్దాలు కనిపించేవి, మాస్టర్కి మాత్రం ఉండేవి, ఎందుకంటే ఆయన అప్పటికే వయసులో పెద్దవారు కాబట్టి. కానీ ఇప్పుడు ఎలా తయారైందంటే కళ్ళద్దాలు ఉంటేనే అడ్మిషన్ ఇస్తారేమో అన్నంతగా ఈ సమస్య పెరిగింది. సో ఈ కంటి సమస్య గురించి మాట్లాడినప్పుడు ఈ eyebrows లో ఈ దీన్ని మధ్యలో ఉన్న భాగాన్ని ఏమో దీన్ని ఏమంటాం అంటే చిల్ పిల్ పాయింట్. ఆక్యుపంక్చర్లో దీనికి పాయింట్ పేరుంది, మధ్యలో బ్రుకుటి మధ్యలో ఉన్నది. అది థైరాయిడ్ సమస్య మనకు వస్తుందని చెప్పుకున్నాం. విజన్ పెరగడానికి లేదా ఫోకస్ పెరగడానికి చాలా చాలా బాగా పనిచేస్తుంది ఈ పాయింట్. ఇక ఇక్కడ ఇది ఇది చిల్పిల్ పాయింట్ అంటాం. ఇలా కాకుండా ఇలా బ్రుకుటి నుంచి ఇలా మధ్యలో ఇలా వస్తున్నప్పుడు దీన్ని ఏమంటే ఐబ్రో అంటాం. eyebrows లో మధ్య భాగంలో ఒక చిన్న ఒక చిన్న ఒక గ్రూ లాగా వస్తుంది. మీరు గమనించండి, అంతే ఎవరికి వాళ్ళు చూసుకోవాలి. ఇలా ఒక చిన్న గ్రూ లాగా వస్తుంది, చిన్న గుంటలాగా. ఈ ఇక్కడ పించింగ్ కూడా ఉంటుంది, ఇక్కడ ఈ పాయింట్ ఈ వైపు కూడా ఉంటుంది. ఇలా వస్తున్నప్పుడు ఇక్కడ చిన్న ఒక ఇక్కడ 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 ఒక చిన్న ఒక గ్రూ లాగా ఒక చిన్న గుంటలాగా వస్తుంది, గురువు గురువు అంటారు. ఆ భాగం చూడండి, ఇక్కడ డిఫరెన్స్ ఉంటుంది. ఇక్కడ పాయింట్ ఉంటుంది. ఇది it is called E X two అంటాం, extra ordinary point number two. అది ఎక్స్ట్రా ఆర్డినరీ అంటేనే అర్థమైంది ఎంత ప్రత్యేకమైన పాయింట్. ఎక్స్ట్రా ఆర్డినరీ, ఆర్డినరీ point కాదు ఇది, ఎక్స్ట్రా ఆర్డినరీ పాయింట్. దీన్ని ఎలా ప్రెస్ చేసుకోవాలంటే చూడండి, ఇప్పుడు ఈ చివర్లో కనుక ఇలా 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 ప్రెస్ చేస్తూ రావాలి. ఇక్కడికి వచ్చినప్పుడు ఏం చేయొచ్చు అంటే కొంచెం ఎక్కువ సార్లు చేసుకోవచ్చు, చాలా చాలా రిజల్ట్స్ ఉంటుంది. మీరు ఈ పాయింట్ చేసి చూడండి, పిల్లల లోపల ఎంత రిజల్ట్ వస్తుందో చూడండి. ఇది పాయింట్ ఇలా ఇక్కడ ఎక్కువ సేపు చేయండి, మళ్ళీ చివరికి వచ్చినప్పుడు కొంచెం తగ్గించండి, మెల్లగా చేయండి, మళ్ళీ ఇక్కడ నుంచి స్టార్ట్ చేయండి, మళ్ళీ ఇక్కడికి వచ్చినప్పుడు మళ్ళీ ఎక్కువ చేయండి, మళ్ళీ ఇక్కడికి వచ్చినప్పుడు మామూలు చేయండి, ఇక్కడికి వచ్చి మధ్యలోకి వచ్చినప్పుడు ఎక్కువ చేయండి. ఇది ఎన్నిసార్లు చేయాలి, రోజుకు ఎన్నిసార్లు చేయాలి, ఎంతసేపు చేయాలని కూడా అడుగుతారు. ఇది రోజుకు రెండు సార్లు ఈజీగా చేయొచ్చు. ఎంతసేపు చేయాలి, ఒక వన్ మినిట్ నుంచి టూ మినిట్స్ చేయండి, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. పిల్లలు కాబట్టి చాలా జెంటిల్ చేయండి, మరీ గట్టిగా ఇలా నొక్కాల్సిన పని లేదు. మెల్లగా జెంటిల్, ఎంత జెంటిల్ చేస్తే అంత మోర్ ఎఫెక్టివ్గా ఉంటుంది ఈ పాయింట్లో. లేదా ఒక్కోసారి ఈ పాయింట్ ఇలా కూడా చేయొచ్చు, ఇలా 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 క్లాక్ వైజ్ కూడా, ఎప్పుడు చేసినా క్లాక్ వైజ్ చేయాలి. ఇలా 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 కూడా చేసుకోవచ్చు.
ఇలా చేయొచ్చు, లేదా దాన్ని ఇలా ఇలా కూడా ఆ పాయింట్ చేసుకోవచ్చు. ఏదైనా ఆబ్జెక్ట్ పెట్టి కూడా పెన్ను చేయొచ్చు, కానీ ఎందుకంటే ఒకవేళ జారి కంటిలోకి వచ్చే ప్రమాదం ఉంటుందని మేమే చేయగలుగుతాము, ట్రైన్డ్ వాళ్ళు చేయగలుగుతారు. కాబట్టి ఎలాంటి వస్తువులు నీడిలు పెట్టొద్దు, రెండు వైపులా చేయొచ్చు. కంటికి రెండు వైపులు ఉంటుంది. ఏ ఒక వైపు చేసినా ఈ కంటి సమస్య ఉంది, ఈ కంటి సమస్య ఉంది, ఒకటి తక్కువ ఎక్కువ ఉన్నా ప్రాబ్లం లేదు. పిల్లలు చేయొచ్చు, పెద్దవాళ్ళు చేయొచ్చు, ఏ ఏజ్ గ్రూప్ అని చేయొచ్చు. దీంట్లో ఏజ్ రిస్ట్రిక్షన్ లేదు. లివర్లో వచ్చే చిన్న చిన్న ఇబ్బందులే కంటిలో కనిపిస్తాయి. ఎందుకంటే లివర్ అనేది internal organ, eyes are external organ, బయటకు కనిపించే ఆర్గాన్స్. ఈ రెండు కనెక్ట్ అయి ఉంటాయి. లివర్లో వచ్చే సమస్యలన్నీ కూడా లైక్ జాండీస్ లాంటివి కూడా కళ్ళల్లో కనిపిస్తాయి. లివర్ ఎలా ఉంటుందో ఐ కూడా అలాగే ఉంటుంది షేప్లో కూడా. అందుకని లివర్లో వచ్చే సమస్యలు చెప్తాం మేము. లివర్కి ఇష్టమైన ఆహారాలు ఏంటో మన కంటికి కూడా అవే ఇష్టమైన ఆహారాలు అవుతాయి. లివర్ ఏం ఇష్టపడుతుంది? అన్ని గ్రీన్ కలర్ ఇష్టపడుతుంది. అందుకని చూడండి, కంప్యూటర్ మీద పనిచేసే వాళ్ళు చాలాసేపు పనిచేసిన తర్వాత కాసేపు గ్రీన్ కలర్ చూడమంటాం, లేదా నేచర్ని గ్రీన్ లీవ్స్ కానీ గ్రీన్ చూడమంటాం. సూదింగ్ ఎఫెక్ట్ వస్తుంది. ఆ కంటిలో ఉన్నట్టు మంట కానీ, బర్నింగ్ కానీ, ఆ టైర్డ్నెస్ కానీ, డ్రైనెస్ కానీ, ఇచ్చింగ్ కానీ అన్ని సమస్యలు తగ్గిపోతాయి. మీరు చూడండి, గ్రీన్ చూడండి, కంప్యూటర్ పక్కన ఒక గ్రీన్ ఒక చిన్న లీవ్ పెట్టు ట్రీ పెట్టుకోండి, ఒక ప్లాంట్, అలా కాసేపు చూడండి, ఒక అరగంట గంట పని చేయగానే ఆకులు గ్రీన్ లీవ్ చూడండి. గ్రీన్ vegetables అంటే చూడండి, మన బీరకాయ, సొరకాయ, పొట్లకాయ, వంకాయ, దోసకాయ అన్ని గ్రీన్ గ్రీనిష్గా ఉంటాయి, చాలా చాలా మంచివి. అట్లాగే ఆకుకూరలు అన్ని గ్రీన్గా ఉంటాయి. తోటకూర, బచ్చల కూర, ముఖ్యంగా మన వాళ్ళు చెప్తారు చూసారా, పొనగంటి కూర. పొనగంటి అంటే కంటి అంటే పునః పునఃగంటి అనొచ్చు. పునః అంటే మళ్ళీ చూడగలిగాను, పునః అంటే అనలే పునఃగంటి అని మళ్ళీ మళ్ళీ చూడగలిగే చూడ చూడగలిగాను అంటే దృష్టి పెరిగిందని చెప్పడానికి పనికొచ్చేటట్టు ఆకు. ఆ పొనగంటి కూర ఆకు ఎట్లా ఉంటుంది చూసారా, కన్నులానే ఉంటుంది అది. అందుకనే నేచరు ఏ షేప్లో ఉంటే ఆ షేప్ ఆర్గాన్స్కి దానికి ఖచ్చితంగా దాని ఇంపాక్ట్ ఉంటుంది. రెడ్ కలర్ మీరు బ్లడ్ రెడ్ ఉంటుంది, బ్లడ్ కలర్లో ఉన్న fruits అన్నీ చూడండి ఖచ్చితంగా రక్త ప్రసరణ పెంచుతాయి. మీరు రక్తం ఇంప్రూవ్ కావాలంటే మనం ఏం చెప్తాము, బీట్రూట్ తినమంటాం. ఏ కలర్లో ఉంటుంది? రెడ్డే ఉంటుంది. అట్లాగే టమాటో తినమని చెప్తాం, క్యారెట్ తినమని చెప్తాము, అట్లాగే అనార్ అంటే అనా దానిమ్మ పండు తినమంటాం. అవన్నీ రెడ్ కలర్లో ఉంటాయి. సో అవన్నీ కూడా గుండెకి మంచివి, రక్త ప్రసరణ మంచివి. దానికే కాదు కంటికి కూడా మంచివి. ఎందుకంటే గ్రీన్ కలర్ యొక్క డాటర్ లేదా కూతురు లేదా కొడుకు ఎవరంటే హార్ట్ లేదా బ్లడ్ సర్క్యులేషన్. బ్లడ్ సర్క్యులేషన్ కూడా ఇంపార్టెంట్ దీనికి. ప్రాపర్ న్యూట్రిషన్కి అంద అందకపోవడం వల్లనే ఈ కంటి సమస్యలు వస్తున్నాయి. అందువల్ల మనం ఏం చేయొచ్చు అంటే పిల్లలకు చూపెరగడం కోసం అప్పుడప్పుడు వేయగలిగితే శీర్షాసనాలు మంచివి. తల కిందికి కాలు పైకి పెట్టి కూడా ఒకసారి ఉండేవాళ్ళు చూసారా, స్కూళ్ళల్లో ఈ పనిష్మెంట్ ఇచ్చేవాళ్ళు. టీచర్ సరిగ్గా సరిపోకపోతే, చదవకపోతే, మార్కులు రాకపోతే వీడు బుద్ధిమాంద్యం ఉంది, మెదడు పనిచేయడం లేదని చెప్పి అలా చాలా చిన్నప్పుడు ఇచ్చేవాళ్ళు. కింద తలబెట్టి చిన్న ఆసనం వేయించి, ఆసనం అది శీర్షాసనం. అప్పుడంటే మోర్ బ్లడ్ ఈ తలకు వచ్చేది, కంటికి కూడా వచ్చేది. అప్పుడు విజను, బ్రెయిన్ అన్ని పెరగడం అయ్యేది. అట్లాగే ఇది ఇది కూడా మనం అంటే అట్లీస్ట్ శీర్షాసనం వేయకపోయినా కూడా అర్ధ శీర్షాసనం అని ఉంటుంది. ఇలా పడుకొని గోడ దాకా పడుకొని కాలు ఇలా పైకి పెట్టి కూడా చేయొచ్చు. ఇదంతెందుకు, పిల్లల్ని బాగా పుష్కలంగా ఆడుకొని ఇవ్వండి, సరిపోతుంది. ఆ సర్క్యులేషన్ ఆల్రెడీ అదే అవుతుంది. ఓకే, ఇది ఇది చేయాలి. పెద్దవాళ్ళైతే ఇలాంటి చిన్న చిన్న పనుల ద్వారా కూడా, ఈ చిన్న చిన్న ఆసనాల ద్వారా, ఎక్సర్సైజ్ ద్వారా కూడా ఈ మోర్ బ్లడ్ మనం పంపగలుగుతాం కంటిలో కానీ బ్లడ్లో హెడ్లో కానీ. ఇది ఇది దృష్టి పెట్టు దృష్టి పెట్టుకోవాలి. ఇక మనం ఏం చెప్పాం, green and red colour fruits vegetables తీసుకోని చెప్పాం. ఇది పుష్కలంగా తీసుకోవచ్చు. ఆ రెండు కూడా మన చూపుకు హెల్ప్ అవుతాయి.